నిర్మల్ జిల్లాలో పర్యటిస్తున్న మంత్రి ఉదయం బాసర సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు, అర్చకులు మంత్రికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. తర్వాత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాసర ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు పొంగులేటి.
బాసర టెంపుల్కి సంబంధించి అంటే సరస్వతి తల్లి అంటే ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి జ్ఞానోదయం కలిగించే విధంగా ఆ అమ్మవారు దీవెనలు, ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, ఈ గుడికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన విషయాన్ని గురించి కూడా స్థానిక ప్రముఖులు చాలామంది గత ప్రభుత్వంలో ఏ రకంగా నిర్లక్ష్యానికి గురైందో చెప్తూ, ఈ ప్రభుత్వం అన్ని రంగాల ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఈ గుడిని కూడా అభివృద్ధి చేయాలని వారు తెలియజేయడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒకసారి సంప్రదించి భద్రాచలంలో ఏ రకంగా అయితే అభివృద్ధి చేయాలి అని అనుకుంటుందో ఈ ప్రభుత్వం, ప్రఖ్యాతి చెందిన ఈ సరస్వతి అమ్మవారి టెంపుల్ ఏదైతే బాసర్లో ఉందో ఈ టెంపుల్ను కూడా అభివృద్ధి చేసే దాంట్లో ఈ ప్రభుత్వం ముందంజలో ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.